రఘు, రాజా బాగున్నావా? ఓ పరీక్షలు బాగా రాసావా?
బ్రహ్మాండంగా రాశాను, ఫస్ట్ క్లాస్ షూర్.
సరే గాని శాంత కులాసాగా ఉందా?
కులాసాగానా? బంగారు బొమ్మలాగుంది. నువ్వే చూస్తావుగా పద. భలేవాడులే, పెద్ద చదువులు చదివిన చుట్టానివి, నీ చేత పెట్టెలు మైనిస్తానా? పద, బండి కూడా కట్టుకొచ్చా. దిగవయ్యా రఘు. అమ్మా శాంత, ఏది పెట్టి ఆగవయ్యా, కాళ్ళు కడుక్కుంది, లోపలికి వెళ్ళటానికి వీల్లేదు. అమ్మా శాంత, కాళ్ళు కడుక్కోవడానికి స్నేహితే అమ్మా. అక్కడే ఉండవా శాస్త్రులు, కొంపతీసి లోపలికి వచ్చావా? అదేమిటమ్మా అక్కడే నిలబడిపోయావు? కాళ్ళు కడుక్కుంటా నీళ్ళు అమ్మా. నాకు కాదమ్మా, రఘుకి.
ఇన్నాళ్ల తర్వాత ఇంటికి వచ్చిన చుట్టానికి ఇదేనా చేసే మర్యాద?
నోరు తెరిచి అడుగుతున్నాడు, వెళ్ళి ఇవ్వమ్మా, ఇవ్వమ్మా అంటుంటే.
ఏమిటి రాజా అది?
చీమ కుట్టింది. అబ్బాయి కాదు కాదు, చిన్న తేలు కుట్టింది.
అలా కాదు, చిరునవ్వుతో స్వాగతం చెబుతూ ఇవ్వాలి. రాజా, ఉన్నట్టుండి శాంతకింత సిగ్గు ఎక్కడి నుంచి వచ్చింది?
అవునయ్యా, ఇంత బోడి సిగ్గెలా వచ్చిందో నాకేం తెలుసు. కూర్చోవయ్యా. అమ్మా శాంత, చుట్టూ స్థానా నీళ్లు పెట్టు,
పెట్టేశాను.
సబ్బెట్టు,
పెట్టేశాను.
తుడుచుకోవడానికి టవల్ పెట్టమ్మా.
పెట్టేశాను.
అన్నీ పెట్టేసింది. తర్వాత
తర్వాత ఆమె వండి పెట్టడం, మనం తిని పెట్టడం. పదవయ్యా బాబు, కడుపు కాలుతోంది, అందరం కూర్చొని భోంచేద్దాం. పదా తప్పురా, వెళ్ళు.
ఏమిటి ఆలోచిస్తున్నారు?
ఏమిటా మన పిల్లగాడికి ఏం పేరు పెడదామా అని.
ఆలు లేదు తూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్లు పెళ్లికి దిక్కులేదు కానీ పిల్లవాడికి పేరా?
గీత, ఎన్నాళ్ళు మనకి కోత? ఈ ఇసుక ఈ చెట్ల మధ్యనేనా మన రాత? హాయిగా ముగియదా మన కథ?
ముగిస్తుంది ముగిస్తుంది. పోలీసులు మనల్ని అనుమానించి పట్టుకుపోయే వరకు.
పోలీసులు అనుమానం. చ చ నీ మెడలో తాళి కట్టాలని నా తపస్సు, నా చేతికి బేడీలు వేయించాలని నీ తపస్సు, నా తపస్సు, నా తపస్సు, నీ తపస్సు.
మీ తపస్సు ఫలించాలంటే ముందు మా అక్కయ్య పెళ్లి జరగాలి.
మీ అక్కయ్యను ఏ పిల్ల పెళ్లి చేసుకుంటుంది?
పిల్ల
పిల్లగాక జల్ల. గీత, నాకు ఒక చిన్న అనుమానం, మీ అక్కయ్య ఆడా మగ?
ఊరుకోండి, మీరన్నీ ఇలాంటి మాటలే.
వచ్చిందా కోపం? వచ్చిందా? వస్తుంది నీకు సర్రమని కోపం వస్తుంది. ఆ గీత, నేను ఒక ప్రశ్న అడిగితేను దానికి సమాధానము చెప్పు.
ఏమిటది?
మీ సోదరి బాలమ్మకు వయస్సు ఎంతే?
నాకంటా రెండేళ్లు పెద్దది.
ఆయనకు యాభై, నీకు నలభై ఎనిమిదా?
ఏమిటండి వేళకోళంగా ఉందా? మా అక్క అంటే ఏమనుకున్నారు? ఈ ఊళ్ళో పాలమ్మి పెద్ద డాబా కట్టిన ఒకే ఒక ఆడపడుచు. ఆమె కాబోయే మొగుడు ఎలా ఉండాలో తెలుసా? ధనవంతుడు, అందగాడు, పెళ్ళ మాట వినేవాడు, ముఖ్యంగా పప్పు రుబ్బడం పాలు పెతకడం తెలిసినవాడు అయి ఉండాలి.
ఓరి దేవుడా, మీ అక్కకు ఇన్ని గుణాలు గల్ల మగపురుగు దొరకడం కష్టం.
మా అక్కయ్య పెళ్లి జరగందే మన పెళ్లి జరగడం కష్టం.
మొత్తానికే వచ్చిందే నష్టం.
అయితే ఇప్పుడు ఏం చేయడం?
ఏదో ఒకటి చెయ్యాలి. సరే, నువ్వు గబ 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 ఇంటికెళ్ళు, దబ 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 మీ అక్కయ్యని పెళ్లి కూతురు చెయ్యి. నేను పెళ్లి కొడుకుని చెక్క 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 తోలుకొస్తాను.
సరే.
నిన్ను ప్రేమించినందుకు నేను ఇంకా ఎన్ని చెయ్యాలో ఏమో. ఇది మా కథ. ఇంకా వాళ్ళ కథ. ఆ బాలాకుమారికి బాలా సుకుమారుడు ఎక్కడా?
ఆహా ఈ వనం సోడ సోడ మనోహరం, ఆహా ఈ వనం సోడ సోడ మనోహరం. లాలే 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 లాలే.
సన్నాసి, ఏమైనా స్కూటరా లేకపోతే మోటార్ బైకా? దిగ దిగ దిగ.
ఆహా, ఎవరు? దశరథ మహారాజు గారు రెండో కుమారుడు లక్ష్మణ గారా? నమస్కారం నమస్కారం, దండాలు దండాలు.
సరే కానీ బాగున్నావా?
బాగున్నా సోలో, తమరెట్టుంటారా?
ఇదిగో ఇలా ఉన్నావు. నీతో ఒక చిన్న పని వచ్చిందో.
చిన్న పని ఏంటి గురు, నీకోసం ఎంత పెద్ద పని అయినా సరే చేసేస్తాను. కానీ వచ్చే నాటకంలో మాత్రం నాకు రాముడాసం కావాలి, అదంటే ఎంత ఇష్టం.
నువ్వా?
అవును గురు,
రాముడా? వాయిస్ ఇవ్వచ్చు, పర్సనాలిటీ బాగానే ఉంది. మరి ఆంజనేయుడు ఎవరేస్తారు?
తమరాసండి.
ఓకే ఓకే, కానీ ఒక షరతు, నువ్వు పెళ్లి చేసుకోవాలి.
ఏంటి నాటకంలోనా? ఒక పెళ్ళి ఏంటి గురు, యాభై పెళ్లి చేసేసుకుంటా.
నాటకంలో కాదు, నిజంగా నేను చూపించిన పిల్లను నువ్వు పెళ్లి చేసుకోవాలి.
నాకెవరిస్తారు గురు, ఇట్లా రోజు పాలు పితుకుని బతికేవాడికి.
గంతకు తగిన బంతుంటుందో పాపం, గొడ్లు కాచుకుని బతికే అభాగ్యుడివి. నీకు పెళ్లి చేయాలని నాకు మంచి ఉద్దేశం కలిగింది. నేను చెప్పినట్లు నువ్వు విను.
వింటా మరి నా రాముడేసం
వేషం వేషం అంటున్నావు, ఇదేమో నీకు జబ్బా? ఇస్తానే నీకు వేషం. రోడ్డులాగుంది చూడు. ముందు నీ అవతారాన్ని మార్చాలి, లేకపోతే ముసలిది కూడా పెళ్లి చేసుకోదు.
ఎట్ట గురు?
ఎలాగా? నీ తల మీద స్క్రాఫ్ మొలవాలి.
ఇదే నేల గడ్డి మలిసినట్టు మలటానికే.
నువ్వు రావాలి చెప్తాను. దానికంతా పెద్ద ఏర్పాటు ఉంది.
కాని గుర్రా కాని గుర్రా.
ముందు చూద్దాం, నీ బుద్ధి పనిచ్చే కావచ్చు. చుట్టది చుట్టది చుట్ట తీ చుట్ట చుట్ట అంత అమెరికన్ స్టైల్ లాగా ఉండాలి, అంత అమెరికన్ స్టైల్.
ఏ గురు,
ముందు చూద్దాం, ఈ విగ్గు చూద్దాం ముందు. రాక్షసుల్లాగా ఉన్నా బాబోయ్, నాకే భయం వేస్తుంది. This will be good, ఇది బాగా ఉండవచ్చు అని అనుకుంటున్నాను. గుడ్. తీసే నీ నామం, తీసే నీ మీసం ప్లస్ పిలక.
అదేదో నువ్వే కాని గురు, నాకు తెలీదు.
కర్మ కర్మ నాయనా, నా కర్మ నా కర్మ.
మెల్లిగా గురు. అమ్మాయి అమ్మాయి.
ఓహో, మీరా హాండా మోటార్ సైకిల్ వారా? ఏమిటండి ఎతుకుతున్నారు?
కోడి దూడ ఒకటి.
అదే మళ్ళీ వెంటపడిందా?
అబ్బే
అబ్బే, తప్పించుకొచ్చిందా? అయినా మీ పిచ్చి కానీ దేవాలయంలో కోడిదూడ ఎందుకు వస్తుందండి?
వస్తుంది, దానికి అలవాటు, అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది.
ఓహో, మీ వెంట పట్టడం దానికి అలవాట? కోడె దూడ అంటే చిన్నదా?
దూడంటే దూడ కాదు, కొంచెం పెద్దదే, మంచి వయసులో ఉంది.
ఓహో, అయితే చుట్టుపక్కల పొలాల్లోకి పోయిందో చూసి వస్తాను.
దాని గుర్తులు, దాని రంగు,
మంచి తెలుపు పసుపు కలిసిన బంగారు ఛాయ, అందమైన పెద్ద పెద్ద కళ్ళు, బాగా కండలు తిరిగిన ఒళ్ళు, చూస్తుంటే ఇంకా చూడాలనిపించే చక్కని ముఖం.
ఓహో, ఓహో, దాని కొమ్ములు?
అబ్బే, కొమ్ములు లేవు.
కొమ్ములు లేవు అయితే చిన్న దూడే.
కాదండి,
ఏమిటండి కొమ్ములు ఉన్నాయంటారు, కొమ్ములు లేవంటారు, కోడి దూడ అంటారు, దూడ కాదంటారు. అబ్బబ్బబ్బా, మీతో వట్టి తికమగ్గా ఉందండి. ఇలాంటి దూడ తెలుసుకోవడం చాలా కష్టం. ఇలా రండి, చూడండి, ఒకవేళ నేను మీ కోడి దూడ తీసుకొస్తాను అనుకోండి, నాకేమిస్తారు చెప్పండి?
దేవుడికి వెయ్యి కొబ్బరికాయలు కొట్టి ఊరందరికి ఊరబంతి భోజనాలు పెట్టి
అబ్బబ్బబ్బా, ఊరబంతి భోజనాలు కాదు, దేవుణ్ణి ఇచ్చిన కొబ్బరికాయలు కాదు, నాకేమిస్తారు చెప్పండి?
మీరు అడిగింది ఇస్తాను. అడగండి,
అబ్బే అడిగింది ఇస్తారుగా.
మీకేం భయం లేదు, అడగండి.
అబ్బే నాకేంటండి భయం, అదేం లేదు. మరి మీ పెళ్ళయిందా అని అలా ఉలిక్కి పడతారేమిటండి? నా ఉద్దేశం ఏమండి?
ఏమండి, పెళ్లి కాని పిల్లతో ఎలాగైనా మాట్లాడాల్సిందే.
తెలిసింది తెలిసింది, మీకు పెళ్లి కాలేదు.
నీకెలా తెలుసు?
పెళ్లి కాని పిల్లతో ఇలాగైనా మాట్లాడేదని మీరే అన్నారు కదండి.
అరే రే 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 చెప్పేశానా?
చూడండి, ఒక మంచి కుర్రాడు ఉన్నాడు, పెళ్లి చేసుకుంటారు.
ఎవరా కుర్రాడు?
అంత తొందరపడితే ఎలాగండి? తెలుపు పసుపు కలిసిన బంగారపు రంగు, ఆ చక్కని పలవరస, చూడ ముచ్చటైన ముఖం, కండలు తిరిగిన ఒళ్ళు, అబ్బా బ్రహ్మాండంగా ఉంటాడు.
ఏమండి, ఈ విషయాలన్నీ నాతోనైనా మాట్లాడాల్సింది, అవతల పెద్దవాళ్ళు ఉండగా.
పెద్దవాళ్లతో మాట్లాడటం ఎలాగో తప్పదనుకోండి, ముందు పిల్ల మనసు తెలుసుకోవాలి కదా అని. సరిగా చూడండి, మీకు తెలుసు అనుకుంటాను, ఈ కాలం చదువుకున్న పిల్లలు వాళ్ళ ముగ్గుళ్ళను వాళ్ళే నిర్ణయించుకుంటున్నారటగా.
పోండి, వచ్చి మా నాన్నగారితో మాట్లాడండి.
ఓ అలాగేలేండి. కలిగినింటి పిల్ల, అందమైంది, పైగా చదువుకున్నది, అన్ని విధాలా మా రఘుకి తగిన సంబంధం. రేపే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నతో మాట్లాడతాను.
ఒక కప్పు కాఫీకే ఎంతసేపా? ఈ కాఫీ ఏమిటి అలా చూస్తావు? నేనేమన్నా దెయ్యాన్నా భూతన్నా? ఈ భయము సిగ్గు ఇంకెన్నాళ్లే. శాంత, శాంత, అదే తలిపేసేస్తున్నావు. కాఫీ ఇవ్వా? ఇయ్యకపోతే నాకు భయమా? నేనే కలుపుకుంటాను. అది సరే, పెళ్ళయ్యాక కూడా ఇలాగే చేస్తావా?
పెళ్లి చేసుకుని వంట చేసుకుని చల్లగా కాలం గడపాలోయ్. మంట మంట మంట, ఓదార్చి దిక్కినా లేదు. పంచదార డబ్బా, పంచదార డబ్బా ఎక్కడా? ఖాళీ డబ్బా. ఎంత తలుపు తీయకపోతే పోయావు, కాస్త పంచదారలే ఇవ్వు.
శాంత, శాంత, ఏమిటా పిలిచేది? నేను ఎవరిని? శాంతని. ఏదయ్యా శాంత?
రా చూపిస్తాను చూడు.
చూడన్నయ్య.
అమ్మో, అటుకెక్కటమే ఏమిటి అది?
లోపల గొళ్ళెం పెట్టి పంచదార కోసం అటకెక్కి నిచ్చెన దన్నేసి కోతిలో ఎలా కూర్చుందో చూడు నీ చెల్లెలు.
పంచదార, బోడి పంచదార. ఇప్పుడు ఎలాగయ్యా లోపలికి వెళ్ళటం? గడేసుందే. చదువుకోగాని సరే, నా చూపిస్తా. అయ్యో, ఎంత పని చేశావమ్మా! కాలుదారి కింద పడితే ఎంత ప్రమాదం, ఎంత ప్రమాదం. అలా లోపలికి చూస్తాను, తీసుకోబోయా డబ్బా. ఇక నెమ్మది నెమ్మది, అయ్యో నెమ్మది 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 నెమ్మది. రవయ్య రా, తప్పురా.
రాజా, పొద్దుటి నుంచి ఒక్క కాఫీ కోసం ఈ వంటింట్లో సత్యాగ్రహం చేస్తున్నాను అనుకో.
బోడి కాఫీ కింద గందరగోళమా? అమ్మా శాంత, మొహం వచ్చినాడు కాస్త తప్పును పోయమ్మా. ఆరోగ్యం అన్నట్టు మర్చిపోయాను. రేపు ప్రొద్దున ఏడు గంటలకు మన ఊరు పక్కన సీతానగరం వెళ్ళాలి.
ఏమిటి సంగతి?
ఏమిటి సంగతి? ఏమిటి బోడి సంగతి? పిల్లని చూడాలయ్యా.
ఎందుకు?
ఎందుకేమిటి బోడి ఎందుకు? పిల్లలు ఎందుకు చూస్తారయ్యా? పెళ్లి చేసుకోవడానికి.
వెరీ గుడ్, తప్పకుండా వెళ్దాం.
ఇదిగో చూడకు, పిల్ల బంగారు బొమ్మలాగా ఉంటుంది, బాగా చదువుకున్నది కూడా.
అయితే పిల్లని ముందే చూసావేటి?
నేను చూస్తే ఏమిటయ్యా బోడి చూడటం, ఎద్దు ముట్టి పొడుచుకునేవాడిని. నువ్వంటే పట్నంలో ఉన్నావు, బాగా చదువుకున్నవాడివి, సినిమాలు గినిమాలు వ్యవహారమా? పిల్ల నువ్వు చూడాలి, నీకు నచ్చాలి.
అవుననుకో, ఫైనల్ జడ్జ్మెంట్ నాదే.
ఏమిటి బోడి?
కానీ మన శాంత చూడొద్దు.
అలాగే అమ్మా శాంత, నువ్వు కూడా పిల్లని చూడాలట. రేపు పొద్దున ఏడు గంటలకే నువ్వు కూడా సిద్ధంగా ఉండాలి. ఏది బోడి కాపీ తప్పుని తీసుకుని ఆవురవరు అంటున్నాడు. ఆ
రాజా రాజా రాజా, కాఫీ.
కాఫీ సరే. అయినా అమ్మా, ఈ కాఫీ కాఫీ నాకేం సరిపోద్ది? వాములు తినే సోముల వారికి పచ్చగడ్డి ప్రసాదం నాకు చెంబులతో కావాలి, చెంబులతో. పొడి కాఫీ
తీసుకురా చెంబుతో.
ఏమ్మా, పెళ్లి కొడుకు వస్తాడని కోడి కోసినప్పుడు లేచి కూర్చోబెట్టావు, ఇంతవరకు రాలేదు. ఏడు గంటలకి ఎప్పుడు వస్తాడు?
వస్తాన్నారు నాన్న.
అంటే సాయంకాలమా? సరిపోయింది.
నానా అరుగో వస్తున్నారు. ఇక పెళ్లి విషయాలు సంప్రదిద్దాం. రండి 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 రండి, welcome welcome, రండి రండి.
Welcome welcome.
నమస్కారం నమస్కారం.
నమస్కారం నమస్కారం.
కూర్చోవయ్యా. చూడండి, ఈయనే మా రఘు.
అలాగా, శుభం కొడుకు కదూ, చదువుకుంటున్నాడా?
అవును అవును అన్నట్టు. అరే ఏంట్రా నువ్వు చదివేది? బీకామ్. ఏం కాము? బీకామ్. ఇంగ్లీష్ ముక్కలు ఏమిట్రా అదే? బీకామ్. బీకామ్.
తీసుకోండి.
ముందు నువ్వు
డబల్ డోసా? అలా చూస్తున్నా బిడ్డామే, పెళ్లి కూతురు తీసురా.
మురళి
అలాగేనండి.
శాంత, నువ్వు కూడా వెళ్ళి పెళ్లి కూతురు తీసుకురామా.
నా పేరు శాంత, రాజా మా అన్నయ్య. అలాగా, నమస్కారం అండి. నమస్కారం. అందరూ హాల్లో కూర్చున్నారు, మిమ్మల్ని తీసుకురమ్మన్నారు.
పిల్లలాగుంది, ఫస్ట్ క్లాస్ గా ఉంది. మీ చెల్లాయికి నచ్చిందో లేదో అడుగు.
ఏమిటో గుసగుసలాడుతున్నారు.
అదే అర్థం కావడం లేదు.
అబ్బే ఏం లేదండి, పెళ్లి కూతురు మా చెల్లికి నచ్చిందేమో అడగమంటున్నాడు. ఏమమ్మా, పెళ్లి కూతురు నీకు నచ్చిందా?
ముందు పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు నచ్చాడో లేదో అడగండి.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని ఇదివరకే చూసిందమ్మా, గనకనే కాదు ఇంతవరకు వచ్చింది.
ఏమయ్యా, అయితే పిల్లని ఇదివరకే చూసావన్నమాట. లేదే?
ఏమీ ఎరగనట్టు అతను అడుగుతా ఉంటాయా? నువ్వు చూడలే మా అమ్మాయిని?
చూశాను. మరి పెళ్లి కొడుకు చూశాడంటారే?
ఓ my God! ఆగండి ఆగండి, కాస్త ఆగండి, నా మైండ్ పట్టాలు తప్పుతుంది. ఒక్క మాట చెప్పండి, ఇందులో పెళ్లి కొడుకు ఎవరు?
ఈయన.
ఇంతకు పెళ్లి కొడుకు ఎవరు?
రాజా, ఇలారా.
అరే వాళ్ళటు వీళ్ళేమో ఇటు. నాన్న ఏమిటి నాన్న ఇది?
నువ్వు తీసుకొచ్చింది నాకు పిల్లని చూడ్డానికా? మరి అంత పో.
ఏమిటండి ఇదంతా? మీ అన్న ఎంత పని చేశారో చూసారా? నేను ఆయన మీద ఎంతో ఆశ పెట్టుకుని ఉంటే.
మన ఇంట్లోనే శాంతం ఉండగా నాకు వేరే పిల్లని చూడాల్సిన కర్మేం పెట్టింది రాజా.
నాకు ఏమిటి, నువ్వు శాంతను పెళ్లి చేసుకుంటావా?
అవును,
తొందరపడకు రఘు, కాస్త జాగ్రత్తగా ఆలోచించు. శాంతకు చదువు సంధ్య లేనిది, ఆస్తిపాస్తులు అంటావా అసలే లేవు.
చాలే ఊరుకో.
ఏమిటి, మీరు రఘుని ప్రేమిస్తున్నారా?
నీ చెల్లెలకి నేను తగిన వాడిని కాదనుకుంటే చెప్పు.
చచ్చా, ఎంత మాట. నా స్థితికి నేను నీకంటే మంచి మొగుడిని శాంతకి ఎలా తేగలను?
అయితే ఇంకే,
ముందు మీ పెళ్లి సంగతి తేల్చేస్తే నా పెళ్లి సంగతి అదే తేలిపోతుంది.
సరే, ఇప్పుడు వాళ్ళకి ఏమని సమాధానం చెప్తాం?
నీకెందుకు, నేను చెప్తాను రా. ఏమండి, ఇందులో ఏదో చిన్న పొరపాటు జరిగింది,
ఏమిటి?
త్వరగా చెప్పండి.
క్షమించండి. నేను ఇతని చెల్లెలు శాంతను ప్రేమించాను.
ప్రేమించు, అందుకు నేను క్షమించినందుకు. కానీ ప్రేమించి ఊరుకుంటే మాత్రం తప్పు.
తప్పు కాదు, శుద్ధ తప్పు. గ్రాండ్ గా పెళ్లి చేసుకో.
తప్పకుండా చేసుకుంటానండి. మా రాజాకి మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేయండి.
చేయడానికే కదయ్యా ఈ తతంగం అంతా.
బాగా ఆలోచించు, అమ్మాయి చదువుకున్నది.
అరే మా చెల్లై చదువుకుంటే నీకే చదువు రాకపోయినా you are the hero.
అది కాదరా, పైగా బీదవాడిని.
బీదా లేదు గొప్ప లేదు, అందరూ ఒక్కటే.
ఇంతకు ఆ పిల్లకు ఇష్టమో లేదో.
సరిపోయింది, ఏదో సామె చెప్పినట్టు ఉంది. రాత్రి నిద్రలో కూడా నీ పేరే కలవరిస్తుందయ్యా.
ఊరుకోనన్నా.
ఇంకేమండి, అతని తరఫున నేను చెప్తున్నాను, పెళ్లికి ముహూర్తం పెట్టించండి.
ఉండండి ఉండండి.
మళ్ళీ ఏమిటయ్యా మడత పెచ్చి?
పెంచి కాదండి, మా చెల్లాయి పెళ్లి చేసి కానీ నేను చేసుకోకూడదు అనుకున్నాను.
ఓ సింతే కదా, ఎలా అయితేనే నువ్వు పెళ్లి ఒప్పుకున్నావు అంతే చాలు. నీ ఇష్ట ప్రకారమే ముందు నీ చెల్లెలి పెళ్లి బ్రహ్మాండంగా జరుపుతూ గాని.
శాంత, ఇదిగో రోజా పువ్వులంటే అల్లుణ్ణి కనివ్వాలి.
ఆ అల్లుడికి తగిన కూతుర్ని మీరు కనాలి.
ఆ మాట ఆ అమ్మాయికి చెప్పండి.